హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to mom's food eating kids. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్ అడిగినప్పుడు లేదా పెద్దవాళ్ళు ఈవినింగ్ టైంలో స్నాక్స్ తింటూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలాగా కేవలం ఒక పదిహేను నిమిషాల్లోనే ఆలు బజ్జీ చేయండి, చాలా బాగుంటుందండి. లోపల పిండి అనేది లేకుండా పైన క్రిస్పీగా ఎన్ని తిన్నా తినాలనిపిస్తాయి, అంత బాగుంటాయి. సేమ్ బండి మీద తిన్నట్టే ఉంటుందండి టేస్ట్ అనేది. ఈ ఆలు బజ్జీ కోసం ఇలాగా ఒక గిన్నెని తీసుకొని దానిలోకి ఒక జల్లెని పెట్టుకోండి. ఈ జల్లెల్లోకి ఇప్పుడు ఒక రెండు కప్పుల శనగపిండి వేసుకుంటున్నానండి నేను. ఒక కప్పు వేసుకొని ఇలాగా కొంచెం జల్లించేసుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల చాలా బాగా వస్తాయి బజ్జీలు అనేవి. ఇప్పుడు రెండో కప్పు వేసుకొని దీన్ని కూడా ఇలాగే జల్లించుకొని ఏదైనా జల్లెల్లో వేస్టేజ్ వస్తే పడేయండి. రెండు కప్పుల శనగపిండికి ఒక రెండు టేబుల్ స్పూన్ల పొడి బియ్య పిండి వేసుకొని దీనిని కూడా ఒకసారి జల్లించేసుకోండి. ఇప్పుడు నేను దీనిలోకి ఒకటిన్నర tea spoon red chilli flakes వేసుకుంటున్నానండి. ఇవి ఏం లేదండి, ఒక నాలుగు ఎండుమిరపకాయలని మిక్సీలో పల్సిస్తూ మిక్సీ పట్టేసుకోండి. ఇలాగా రెడీ అయిపోతాయి. ఒకవేళ మీకు ఇవి ఇష్టం లేదు అనుకుంటే కారప్పొడి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వామును తీసుకొని చేతిలో వేసి కొంచెం నలిపి వేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర వేసుకోండి. పిల్లల కంటికి ఎండుమిరపకాయలు అలా ఎర్రగా, కొత్తిమీర పచ్చగా కనపడుతూ చాలా బాగుంటాయి. ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు నీళ్ళని తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్నట్టుగా పిండిని కలుపుకోండి. మీ దగ్గర ఇలాంటి విస్కర్ లేకపోతే స్పూన్తోనైనా ఇలాగా రౌండ్గా తిప్పుకుంటూ కలుపుకోండి. అప్పుడు పిండిలో ఉంటలు లేకుండా నీట్గా కలిసిపోతుందండి. చూసారా, ఇలాగా అంతా బాగా కలిపేసుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కనీసం ఒక ఐదు నిమిషాలైనా బాగా బీట్ చేసుకోవాలండి పిండిని. అప్పుడే పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి వచ్చి పిండి పల్చగా తయారయ్యి బజ్జీ చాలా క్రిస్పీగా వస్తుంది. చూసారా, ఇక్కడ నేను ఒక ఆరు నిమిషాలు చేసుకున్నానండి. ఇప్పుడు ఆలు బజ్జీకి పిండి కోటింగ్ అనేది ఇలా ఉండాలండి. మనం వేలు ముంచితే ఇలాగ కోటింగ్ అయితే సరిపోతుంది. అలా అని మరీ పల్చగా కానీ మరీ గట్టిగా కానీ చేసుకోవద్దు, ఇలా మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని మళ్ళీ అంతా కలుపుకున్నాను. నాకు ఈ కప్పుతో ముప్పావు కప్పు నీళ్ళు పట్టాయండి. ఇక్కడ నేను ఒక రెండు మీడియం సైజ్ బంగాళదుంపల్ని తీసుకొని పైన పొట్టు ఒలిచి ఆలు స్లైసర్ ఉంటుంది కదా, దాంతో సన్నగా స్లైస్ చేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి. ఇలా నీళ్ళల్లో వేసి పెట్టుకుంటే బంగాళదుంప రంగు మారకుండా ఉంటుంది. మీ దగ్గర ఆలు స్లైసర్ లేకపోతే చాక్తోనైనా సన్నగా కోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని వేడెక్కనివ్వండి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు కొన్ని బంగాళదుంప స్లైసెస్ని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. నీళ్ళల్లో నుంచి అలాగే తీసివేస్తే పిండి అనేది కోటింగ్ అవ్వదండి. అందుకని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బంగాళదుంప స్లైస్ని తీసుకొని ఇలా పిండిలో రెండు వైపులకి బాగా ముంచుకొని అంచుకి ఒకసారి ఇలా అనుకోండి, తోకలనేవి రావు. ఇప్పుడు ఇలా ముంచుకున్న బంగాళదుంప స్లైస్ని ఆయిల్లో వేసేసుకోండి బజ్జీల్లాగా. ఆయిల్లో ఫ్రీగా ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి, ఎక్కువ వేసేయొద్దు, మరీ మెత్తగా అయిపోతాయి. ఇలాగా బజ్జీలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నిమిషం తర్వాత రెండో వైపుకి తిప్పుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బజ్జీలు రెండు వైపులకి తిప్పుకుంటూ మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో మంటని ఒక్క నిమిషం హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, బజ్జీ పైన క్రిస్పీగా వస్తుంది. ఇలాగా మంచి రంగు వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇలా రెండోసారి వేసేటప్పుడు మంటని సిమ్లో పెట్టి అన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని కూడా అన్నిటినీ ఫ్రై చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఆలూ బజ్జీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న ఆలూ బజ్జీ కనీసం ఒక అరగంట అయినా చాలా క్రిస్పీగా ఉంటాయండి. చల్లారిపోయిన తర్వాత కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేసుకొని మీరు తినండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి, కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.